డిఎస్సి దీంట్లో కానీ డిఎస్సిలో కానీ ఒక సంవత్సరం కాలంలోనే ఇంత పెద్ద ఎత్తున ఉద్యోగాలను గతంలో ఇచ్చిన దాఖలాలు లేవు. ఇవన్నీ నెరవేర్చడమే కాకుండా అది మత్స్యకారులకి 20,000 భరోసా కానీ, లేదా చేనేత రంగానికి 200 నుంచి 500 యూనిట్లు ఉచితంగా అందించడం కానీ, ఉచిత విద్యుత్తుని, ఇవి కాకుండా ప్రజల ఆరోగ్య సంరక్షణ తన ప్రాథమిక బాధ్యతగా గుర్తించిన ఈ కూటమి ప్రభుత్వం 25 లక్షల వరకు గతంలో రాష్ట్ర చరిత్రలో ఏనాడు లేని విధంగా, దేశంలో ఏ రాష్ట్రం కూడా అమలు చేయని విధంగా ఇవాళ యూనివర్సల్ హెల్త్ కవరేజ్ తీసుకొచ్చి 1,43,00,000 కుటుంబాలకి 25 లక్షల దాకా అత్యంత ఖరీదైన వైద్య చికిత్సను కూడా ఉచితంగా నెట్వర్క్ హాస్పిటల్ ద్వారా అందించే ఈ ప్రతిపాదనకి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇది మాత్రమే కాకుండా మధ్యతరగతి కుటుంబాలకు కూడా ఈ పథకాన్ని గతంలో లేకపోతే వర్తింపజేయాలనే సదుద్దేశంతో 20 లక్షల కుటుంబాలకి, వెరసి 1,43,00,000 బీపీఎల్ కుటుంబాలకి, 20 లక్షల ఏపీఎల్ కుటుంబాలకి, 1,63,00,000 కుటుంబాలకి ఇవాళ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా వైద్య సేవ అందించడం జరుగుతోంది. ఈ ఏపీఎల్ కుటుంబాలకి, అదేవిధంగా జర్నలిస్టు కుటుంబాలకు కూడా వీటిలో చేర్చడం ద్వారా 2.5 లక్షల దాకా ఆరోగ్య బీమాని ప్రీమియం చెల్లించి ప్రభుత్వమే ఉచితంగా చెల్లించి ఈ వైద్య సహాయాన్ని ఈ వర్గాలకు కూడా అందించే దిశగా కూడా ప్రయత్నం చేసి, ఇవి కాకుండా అనేక రకాలైన ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. పోలవరం నిర్మాణం చురుగ్గా సాగుతోంది. అమరావతిలో రాజధాని నిర్మాణం సాగుతూ ఉంది. పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి. ఫిబ్రవరి 8వ తేదీన గౌరవ ప్రధానమంత్రి గారు వచ్చి ఒకే రోజు 2,10,000 కోట్ల వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. తద్వారా పెట్టుబడులు రావడం వల్ల, పరిశ్రమలు రావడం వల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగుపడుతూ ఇవాళ ఆ ఊబిలో నుంచి బయటకు వచ్చి గాడిన రాష్ట్ర ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఇవన్నీ ప్రజలు సానుకూల స్పందన వస్తున్న నేపథ్యంలో ప్రజల ఆశీర్వాదం కారణంగానే ఇంత పెద్ద ఎత్తున ఈ అభివృద్ధి సంక్షేమ పథకాలను చేపట్టగలిగాం. అందుకని ప్రజలను ధన్యవాదాలు తెలపడం కోసం సూపర్ 6 సూపర్ హిట్ పేరుతో ఈ అత్యంత వెనుకబడిన ప్రాంతమైన అనంతపూర్ జిల్లాను ఎన్నుకొని ఇక్కడ నుంచి రాష్ట్రంలో ఉంటున్న 5,30,00,000 మంది ప్రజలకి ధన్యవాదాలు చెప్పడం కోసం ఈ కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. రేపు కార్యక్రమం ఉంటున్న విషయం అందరికీ తెలిసిందే. దీంట్లో కూటమికి సంబంధించిన ప్రతి నాయకత్వం, కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. అయితే ఇవన్నీ ఇటువంటి సానుకూల స్పందన ప్రజల్లో ఉంటున్న నేపథ్యంలో ఇప్పటికే అత్యంత దారుణంగా ప్రజల నుంచి తిరస్కరణకు గురై ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోయిన వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ నాయకత్వం ఇవాళ అసత్య ప్రచారాల ద్వారా ప్రజల్లో అపోహలు సృష్టించి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలనే కుట్రలు కుతంత్రాలు చేస్తున్న నేపథ్యంలో మనం చూసాం. ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వకపోతే నాకు ఇవ్వాలని బలవంతంగా డిమాండ్ చేయడం ఎక్కడ చూడలేదు. పోనీ గతంలో అదే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి ఇంకో 5 సీట్లు తక్కువ ఉంటే ఆ ప్రతిపక్ష హోదా కూడా పోయేదని కామెంట్ చేసిన వ్యక్తి ఇవాళ 11 సీట్లు ఉన్నా కూడా ప్రజలు తిరస్కరించారన్న విషయాన్ని మర్చిపోయి ఆత్మ పరిశీలన చేసుకోకుండా మళ్ళీ ప్రతిపక్ష హోదాని అడగడం, దాని ద్వారా ఏదో ఆయన ఏదో రాకుండా కూటమి ప్రభుత్వం అడ్డుకున్నట్టుగా ప్రజల్లోకి అసత్య ప్రచారం చేస్తుంటే తా అంటే తందానా అనే వందిమాగతులు కూడా దాన్నే ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు వీటిని విశ్వసించే అవకాశం లేదు. యూరియా విషయంలో కూడా పెద్ద ఎత్తున ఇదే రకంగా అసత్య ప్రచారాలు చేస్తున్నారు. కాలేజీలని, మెడికల్ కాలేజీని పీపీపీ మోడ్లో తీసుకెళ్లిన దాన్ని కూడా పెద్ద ఎత్తున అసత్య ప్రచారం చేసి అదేదో ప్రైవేటు పరం చేస్తున్నారనే విషయాన్ని చెప్తున్నారు. అసలు 5 ఏళ్ల క్రితం ఈ కాలేజీలు మంజూరైనప్పుడు వాటిని సత్వరంగా సమర్థవంతంగా పూర్తి చేసి ఉంటే ఇవాళ పీపీపీ మోడ్లో వెళ్లాల్సిన అవకాశమే ఉండేది కాదు. ఈ పరిస్థితులు కల్పించింది గత ప్రభుత్వమే. రాష్ట్రంలో ఇటువంటి అరాచకాలు, అనైతిక చర్యలు పాల్పడి మళ్ళీ వాళ్ళ కూటమి ప్రభుత్వాన్ని తప్పుపట్టే ప్రయత్నం చేస్తున్నారు. మెడికల్ కాలేజీల విషయంలో గత మొత్తం 8,450 కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తే వాళ్ళు ఖర్చు పెట్టింది 1,451 కోట్లు మాత్రమే. దాంట్లో కూడా దాదాపు 700 కోట్లు ఈ ప్రభుత్వం మీద బకాయిలు పెడితే అది కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంట్రాక్టర్లకు చెల్లించడం జరిగింది. అంటే 5 సంవత్సరాల పాటు మీరు ఏమీ చేయకుండా, కాలేజీల నిర్మాణం పూర్తి చేయడానికి చిత్తశుద్ధి లేకుండా నిద్రపోయి ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరం లోపలే చేయట్లేదు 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 అంటున్నారు. మరి 5 సంవత్సరాలు మీరు ఏం చేశారో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకు మీరు కేవలం 12% మాత్రమే ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ చూపించారు? దాంట్లో కూడా ఆ మిగిలిన 600 కోట్లు కూడా నాబార్డ్ నుంచో లేదా సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద ఇచ్చిన, అంటే పైసా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఖర్చు పెట్టకుండా, ఈ రాష్ట్రంలో పేద విద్యార్థులకు వైద్య విద్య అందకుండా, ఆ ఆసుపత్రులు పూర్తయిన తర్వాత పేదలకి ఒక నాణ్యమైన వైద్య చికిత్స అందకుండా అడ్డుకొని ఇవాళ అసత్య ప్రచారం చేస్తున్నారు. పీపీపీ మోడ్లో వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇది ఎక్కడ కూడా ప్రైవేటు పరం చేయట్లేదు. దీన్ని ఒక చారిటబుల్ ట్రస్టులు ఏర్పాటు చేసి తద్వారా ప్రైవేటు రంగాన్ని కూడా దీంట్లో ప్రోత్సహించి ఆ కాలేజీల నిర్మాణంని ఫైనాన్స్, బిల్డ్, ఆపరేట్, ట్రాన్స్ఫర్ పేరుతో నిర్మాణం అయిన తర్వాత కావాల్సిన ఫ్యాకల్టీని కూడా తీసుకొచ్చి ఒక నాణ్యమైన వైద్య విద్యను విద్యార్థులకు అందించడం, అదేవిధంగా 70% ఆసుపత్రుల్లో ఓపీ సేవలకి ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఆరోగ్యశ్రీ అంటారు, వాటి కింద సేవలు అందించడానికి అంటే విద్యార్థులకు సంబంధించి ఎటువంటి ఇబ్బంది ఉండట్లేదు. అదేవిధంగా పేదలకి సంబంధించి వైద్య చికిత్సకు సంబంధించి ఆరోగ్యశ్రీ కింద ఎటువంటి ఇబ్బంది ఉండట్లేదు. దాన్ని నాణ్యమైన ఇది ఇవాళ ఆర్థిక పరిమితుల దృష్ట్యా ఒక మంచి నాణ్యత కలిగిన కళాశాలలు నిర్మించడం, హాస్పిటల్ నిర్మించడం, కళాశాలలు నిర్మించడం, తదనుగుణంగా హాస్టల్ నిర్మించడం, భవిష్యత్తులో నర్సింగ్ కాలేజీలు కానీ పారామెడికల్ కాలేజీలు కూడా నిర్మించే దిశగా ఈ ప్రయత్నం చేస్తున్నాం. యాజమాన్య హక్కులు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం మీ దగ్గరే ఉంటాయి. ఈ లీజ్ పీరియడ్ అయిపోయిన తర్వాత ఈ ప్రాపర్టీ ఏది ఉందో, ఈ ఆస్తులు ఏమున్నాయో మళ్ళీ ప్రభుత్వంకే వస్తాయి. కాబట్టి దీంట్లో వాళ్ళు చేస్తున్న అసత్య ప్రయత్నం, నచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు, నచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు అంటున్నారు. చాలా టెండర్ ప్రక్రియ చాలా పారదర్శకంగా ఉంటుంది. ఎవరైతే వీళ్ళు మాట్లాడుతున్నారో ఆ మాట నేను వాళ్ళకు కూడా చెప్తున్నాను, మీరు కూడా వచ్చి మీకు ఉత్సాహం ఉంటే నిజంగా మీరు ఎప్పుడు అభివృద్ధి గురించి ఏనాడు ఆలోచించలేదు, సంక్షేమం గురించి ఏనాడు ఆలోచించలేదు, ఇప్పుడన్నా ఆత్మ పరిశీలన చేసుకుని కళ్ళు తెరుచుకొని మీకు అవకాశం ఉంటే మీరు కూడా టెండర్లో పార్టిసిపేట్ చేయండి.